వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కడు కూడా సంస్కారంగా మాట్లాడేవాడు ఒక్కడు కూడా లేడు అన్నాడు అనిపిస్తుంది. నిజంగా ఎంత బాధాకరమైన విషయం అంటే, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఇంచుమించులో అంబటి రాంబాబుకే తండ్రి అంత వయసు ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కదా. అలాంటి వ్యక్తిని మరి ఇష్టానుసారంగా తల్లిదండ్రులు కూడా తిట్టాడే. అసలు వీళ్ళకి బుద్ధి, జ్ఞానం, సీము, నెత్తురు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? రాజకీయాలంటే ఎంత హీనంగా దిగజారిపోవాలా? నువ్వు మాట్లాడుకునేటప్పుడు సభ్య సమాజం గమనిస్తూ ఉంటుంది, సభ్య సమాజం చీకొడుతుంది అని ఆలోచించాలి కదా. కాబట్టి వేళ చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు తిట్టినటువంటి తిట్లు రాజకీయాలలో ఒక మాయన మచ్చగా నిలవబోతుంది. నిజంగా ఇలాంటి చరిత్రహీనులు చరిత్రలో హీనులుగా మిగిలిపోతారు. ఈ చరిత్ర హీనులుగా మిగిలిపోయేటటువంటి ఎలాంటి వ్యక్తులు రాజకీయ భవిష్యత్తు కూడా నాశనం అయిపోతాం. ఈ ఈ ఇలాంటి వ్యక్తుల వల్లే జగన్మోహన్ రెడ్డి హతపోతాళానికి వెళ్ళిపోయాడు. ఇక భూతా భూస్థాపితం కాబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని తెలుస్తుంది. నిజంగా రాజకీయ నాయకులు కానీ, సెలబ్రిటీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ మాట్లాడేటప్పుడు సంస్కారంతో మంచిగా సమాజాన్ని, సమాజం వింటుంది, సమాజం చూస్తుంది, సమాజం గమనిస్తుంది అని తెలుసుకోవాలి. ఇలాంటి వ్యక్తులు ఏమి లేకుండా రోడ్ల మీదకి వచ్చి ఆంబూతుల్లాగా అరుచుకుంటూ పొడుచుకుంటూ తిరుగుతూ ఉంటే రేపొద్దున సమాజం చీకొడుతుందని భయమన్నా ఉండాలి. ఏ భయము లేదు. నిజంగా వాళ్ళ నాయకుడికి భయం లేదు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా సర్లే రాజన్న బిడ్డ అని చెప్పి అవకాశం ఇస్తే పేటరీకిపోయాడు, ఈవేళ పతనం వంచి వెళ్ళిపోయాడు. ఇలాగే ఈ రాజకీయాల్ని బూతుల రాజకీయంగా చేసి ప్రజల్ని గందరగోళం సృష్టించి అసలు ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఏం చేయాలో తెలియకుండా చేస్తున్నారు. ఎందుకంటే ఎందుకు తిట్టుకుంటున్నారు వీళ్ళు, ఎందుకు ఒకరి మీద ఇక్కడ ఏం కలిసి వస్తుంది వీళ్ళకి అని చెప్పి ప్రజలు అనుకునే విధంగా అయిపోయింది. ఇది మాత్రం కరెక్ట్ కాదు. రాజకీయాల్లో సంస్కారం ఉండాలి, త్యాగం ఉండాలి, జాలి ఉండాలి, దయ ఉండాలి. అంతే తప్ప ఇలాగ సంస్కారం లేకుండా మాట్లాడి ఒకరినొకరు దూషించుకున్నందువల్ల వాళ్ళ పరువుని వాళ్లే గంగపాలు చేసుకోవడం తప్ప ఎవరికి ఒరిగింది ఏమి ఉండదు. ఈవేళ అంబటి రాంబాబు అనేటటువంటి వ్యక్తి ఇంత దిగజారిపోయి మాట్లాడిన తర్వాత అతను చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోవడానికి ఆ ఒక్క మాట చాలు. ఇక అతనికి రాజకీయ భవిష్యత్తు ఉండదు నాకు తెలుసు. ఎందుకంటే అయిపోయింది, చరిత్ర అయిపోయింది. చాలా మంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి కొన్ని ఉదాహరణలు చెప్తాం. కిరణ్ అనే వ్యక్తి ఆ మన భారతమ్మ గారిని ఏదో అన్నాడు అనే ఉద్దేశంతో అన్నాడు. అప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాధపడ్డారు, అలాగే జనసేన వాళ్ళు బాధపడ్డారు, అందరూ బాధపడిన తర్వాత ఇలాంటి వ్యక్తి సమాజంలో తిరగకూడదని చెప్పి తీసుకెళ్లి జైలు వేశారు. ఆయన టీడీపీ.
అవును.
కానీ అదే జగన్మోహన్ రెడ్డి అయితే అది చేయడు. ఎందుకు చేయడంటే మనం చూస్తున్నాం ఐదు సంవత్సరాల పరిపాలనలో మొట్టమొదట భయంకరమైన ఇలాంటి బూతులు తిట్టినోడు కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని తిట్టాడు.
అది కాదు.
అప్పుడు ఆయన్ని మందలించలా. అలాగే బోరుగడ్డ అనిల్ అనేవాడు ఇష్టానుసారంగా అందరినీ తిడుతూ పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కూడా మానభంగం చేస్తానంటే దానికి కూడా స్పందించలా జగన్మోహన్ రెడ్డి. అలాగే రోజా ఆ నోటికి ఏమొస్తే అది మాట్లాడుతూనే ఉంటుంది, ఒక ఆ వింత జంతువులా ప్రవర్తన చేస్తూనే ఉంటుంది. ఆమె గురించి కూడా ఏం మాట్లాడాల. అలాగే శ్రీరెడ్డి అనే అమ్మాయి ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడుతూ ఉంటే వాళ్ళ గురించి పట్టించుకోవాలి. ఐదు సంవత్సరాలు హాయిగా వచ్చిన అమౌంట్ని కొంత కొంత దోపిడీ చేశారు, కొంతమంది సంక్షేమ కార్యక్రమాల రూపంలో ముందుకు పంపించారు. పడుకున్నాడు ప్యాలెస్ లో. కాబట్టి వేళ పని చేత కాదు అనే ఉద్దేశంతో ఆయన అధికారం ఇవ్వకుండా ప్రజలే తిరస్కరించి పదకొండు సీట్లకు పెట్టి ఆయన కూర్చోబెట్టారు. ఇప్పటికైనా సంస్కారం మార్చు సంస్కారవంతుడిగా మారతాడేమో అనుకుంటే లే, మారలేదు. ఇంకా వాళ్ళ నాయకులతోటి భయంకరమైన బూతులు కూడా తిట్టిస్తున్నాడు. అత జగన్మోహన్ రెడ్డి జీవితంలో రాజకీయాలకు పనికిరాడు అనే అందరూ కూడా అనుకుంటున్నారు. ఖచ్చితంగా రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇక Y S R party Y S R Congress party భూస్థాపితం కాబోతుంది.
హ్మ్. అంటే
ఇప్పుడు అంబటి రాంబాబు పరిస్థితి ఏంటన్నా మరి?
అంబటి రాంబాబుని ఖచ్చితంగా పోలీసులు అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు. ఆయన నోటిని శుద్ధ శుద్ధి చేసే బాధ్యత వారు తీసుకుంటారు.
అంటే ఏంటి టీడీపీ వాళ్ళు ఏం స్పందించట్లేదు అన్న ఉద్దేశంతోనే వీళ్ళు ఈ విధంగా చెలరేగిపోతున్నారంట.
స్పందించట్లేదని కాదమ్మా, అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఊరుకునేవాడా? తీసుకెళ్ళి ఎంతమంది జైలు వేసారు? ఊరికి మామూలుగా మాట్లాడితే జైలు వేసి చిత్రహింసలు పెట్టాడు. రఘు రఘురామకృష్ణరాజు గారిని వయసు కూడా చూడకుండా, ఒక ఎంపీ అని కూడా చూడకుండా ఇష్టానుసారంగా థర్డ్ డిగ్రీ ఇచ్చి నానా ఇబ్బందులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అదే జగన్మోహన్ రెడ్డిని ఇదే మాట అని ఉంటే అంబటి రాంబాబు లాంటి వాడిని ఇప్పటికి ఎప్పుడో మర్డర్ చేయించేశారు. అంత దుర్మార్గంగా ఉంటారు వాళ్ళ పరిపాలన. ఈవేళ ఇంత బుద్ధిహీనంగా మాట్లాడిన అంబటి రాంబాబుని మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో ఒకసారి మనం వేచి చూడాలి. ఖచ్చితంగా బుద్ధి వచ్చేలాగా అతనికి ట్రీట్మెంట్ ఇస్తేనే బాగుంటుందని మేము అనుకుంటాం.
సార్, ఏ పార్టీలో అయినా డిసిప్లినరీ కమిటీ ఉంటుంది. ఇంత జరిగినా కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఎటువంటి రియాక్షన్ లేదు, ఏమనుకోవచ్చు?
అది ఆ పార్టీ లేదు, ఆ పార్టీ గంగలో కలిసిపోయినట్టు. ఎందుకంటే ఇలాంటివన్నీ చేస్తున్నాడు కాబట్టి గంగలో కలిసిపోయినట్టు ఎవడూ ఆ పార్టీని నమ్మే పరిస్థితి లేదు.
ఉమ్.
ఇలాగ సంస్కారం లేకుండా మాట్లాడితే ఎవడు నమ్ముతాడు? వాళ్ళనే సంస్కారం లేకుండా ఉంది.
అంటే
అలా వాళ్ళ నాయకుడికే నిజంగా ఆ సాయం చేసినటువంటి తల్లిని చెల్లిని కూడా రోడ్డు మీద పారేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తికే సంస్కారం లేనప్పుడు వీళ్ళకే ఉంటుంది సంస్కారం? వీళ్ళ నుంచి మనం సంస్కారం ఆశించడం కూడా మన తప్పే.
అయిపోయింది.